నారాయణ్ ఖేడ్లో రెండు వేల ఎకరాల్లో ఫార్మా విలేజ్, ఫార్మా క్లస్టర్ ఏర్పాటు చేసి యువతకు వేల ఉద్యోగాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. జహీరాబాద్ లోక్సభ సెగ్మెంట్లోని శంకర్పేట మండలంలో జరిగిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ నారాయణ్ ఖేడ్కు వరాలు ప్రకటించారు. ఫార్మాసిటీతో పాటు ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ సెగ్మెంట్లో మహిళా ఐటీఐ పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దానికి తోడు రాష్ట్ర స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, నాలుగవ ర్యాంకులు శోధి సాధించిన విద్యార్థుల చదువును కొనసాగించేందుకు వీలుగా ప్రత్యేక అభివృద్ధి నిధి కింద రెండు కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. జహీరాబాద్ సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ను బిజినెస్ పాటిల్ అని ఆయన ఎగతాళి చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు పాటిల్ తన చొక్కా, జెండా, క్యాప్ రంగు మార్చుకుని బీఆర్ఎస్ని వదిలి బీజేపీలో చేరారని రేవంత్ పేర్కొన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు నుంచి తన కుమార్తె కవితకు బెయిల్ ఇప్పించేందుకు కేసీఆర్ బీజేపీతో ఒప్పందం చేసుకున్నారని సీఎం రేవంత్ ఆరోపించారు. కేసీఆర్ గాలి అరుణకుమార్కు మెదక్ లోక్సభ టికెట్ ఇవ్వలేదని, బదులుగా జహీరాబాద్కు ఎందుకు పంపారని సీఎం ప్రశ్నించారు. జహీరాబాద్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ పెట్కార్ను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.